బత్తిని అమర్నాథ్ గౌడ్. నేను ఈసారి జూన్ ఎనిమిదిన చేప ప్రసాదం ప్రారంభమవుతుంది. ఇప్పటికే చూస్తున్నారు మీరు, ఆల్రెడీ అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు తరలి వచ్చారు, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇప్పుడు ఉన్నారు. ఇంకా అది కాకుండా బయట కూడా హోటల్స్లలో కూడా కొంతమంది చాలామంది ఉన్నారు. ఈ రేపు పొద్దున అంటే జూన్ ఎనిమిది పొద్దున పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. అయితే వచ్చిన ప్రజలకి ఏమి ప్రాబ్లం కాకుండా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అయినా, ఫిషరీస్ ఫిషరీస్ నుంచి ఎగ్జిబిషన్ సొసైటీ వీళ్ళందరూ సహకారంతో ఇది వచ్చిన ప్రజలకి అన్ని విధాలుగా మంచి జరగాల, స్మూత్గా సాగాలని మా కోరిక. ప్రతి సంవత్సరం ఎలా అయితే ముందుకు వస్తున్నామో ఈసారి ఇంకా మంచిగా రావాలని మా కోరిక. ఇది
ఇంటికాడ సెవెన్ ఓ క్లాక్ బయలుదేరుతారు జరుగుతుంది.
పూజ చేసుకో ఇంటికాడ కంపల్సరీ పూజ ఉంటుంది. పూజ అయినాక బత్తిని ఫ్యామిలీ ఈ ప్రసాదం ఫస్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాతనే ప్రజలకు వచ్చిన ప్రజలకి అందుబాటులో పెడతాం.
అప్పుడు శ్రీకాంత్.
ఓకే, ఇంకొకరు వస్తారు అడుగు.
రాకుండా పర్లేదు, కొట్టే పొలిటికల్ న్యాయం చెప్పింది నీకు.
రెడీ. ఓకే.
ఇంకా రిపోర్ట్ రా నీకు పొలిటికల్.
ఓకే. రైట్.
ఇదే పని.
బత్తిని అమర్నాథ్ గౌడ్. నేను ఈసారి జూన్ ఎనిమిదిన చేప ప్రసాదం ప్రారంభమవుతుంది. ఇప్పటికే చూస్తున్నారు మీరు, ఆల్రెడీ అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు తరలి వచ్చారు, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇప్పుడు ఉన్నారు. ఇంకా అది కాకుండా బయట కూడా హోటల్స్లలో కూడా కొంతమంది చాలామంది ఉన్నారు. ఈ రేపు పొద్దున అంటే జూన్ ఎనిమిది పొద్దున పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. అయితే వచ్చిన ప్రజలకి ఏమి ప్రాబ్లం కాకుండా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అయినా, ఫిషరీస్ ఫిషరీస్ నుంచి ఎగ్జిబిషన్ సొసైటీ వీళ్ళందరూ సహకారంతో ఇది వచ్చిన ప్రజలకి అన్ని విధాలుగా మంచి జరగాల, స్మూత్గా సాగాలని మా కోరిక. ఏ, ప్రతి సంవత్సరం ఎలా అయితే ముందుకు వస్తున్నామో ఈసారి ఇంకా మంచిగా రావాలని మా కోరిక. ఇది
ఇంటికాడ సెవెన్ ఓ క్లాక్ బయలుదేరుతారు రాజు.
ఆ, పూజ చేసుకో ఇంటికాడ కంపల్సరీ పూజ ఉంటుంది. పూజ అయినాక బత్తిని ఫ్యామిలీ ఈ ప్ర- ప్రసాదం ఫస్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాతనే ఆ, ప్ర- ప్రజలకు వచ్చిన ప్రజలకి అందుబాటులో పెడతాం.